హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చీకటి పడింది, కొద్దిగా మసక మసకగా ఉంది వీడియో. ఏంటంటే మేము కాలువ మీదకి బొమ్మిడాయలకు వచ్చాము. కొన్ని బొమ్మిడాయలు, కొన్ని చిప్పలు కూడా పడ్డాయి. ఆ వీడియో ఇప్పుడు మీకోసం పెడుతున్నా. మొత్తం నేను, యేసుబాబు, చిన్ను, ఏడు గంటలు మొత్తం నలుగురు వచ్చాం. అంత వేట అయితే అయిపోయింది, పైకి ఎక్కేసాము. చీకటి పడుతుంది, మబ్బు పట్టిందని బాగా నల్లగా మబ్బు పట్టింది, అందుకని వెళ్తున్నాం. ఒకసారి వీడియో మొత్తం పూర్తి చూడండి. ఎప్పటిలాగా వీడియోకి లైక్ ఇవ్వండి, వీడియో మొత్తం పూర్తి చూడండి. Okay, bye.
ఈ వానపాములు తెలుసు కదా, ఎర్రలు అంటారు. ఈ వానపాములతో ఇలా బొమ్మిడాయలు ఆడుతున్నాం అన్నట్టు. రొయ్యలతో కూడా ఆడొచ్చు. మొన్న ఒకసారి రొయ్యలతో కూడా ఆడాము, బాగా పడ్డాయి. కాకపోతే ఇలా రొయ్యలతో కాకుండా ఎర్రలతో ఆడుతున్నాము. చూద్దాం ఇలా ఎన్ని బొమ్మిడాయలు పడతాయి అనేది. చాలాసేపు ఓపికగా కూర్చోవాలి చేపల వేటకి. ఓపిక ముఖ్యం, ఎందుకంటే ఎమ్మటే పడవు చేపలు అనేది, కొద్దిగా నిదానంగా పడతాయి.
తగిలింది అయ్యా గురక కేజీ పైన ఉంది, పెద్దది. జాగ్రత్త, ముళ్ళు మామూలు లేవు. నల్ల చిత్ర అయినట్టుందిగా, బొచ్చ బొచ్చలాగుంది, నల్ల బొచ్చ. అది పెట్టలే ఇందాక.
ఇసుక దంతు చిన్నది అది
బొమ్మిడైరా.
తగిలింది. మామూలు చెప్పగలయ్యా, చైనా దొరకలు. ఇది కొంచెం సైజు తగిలిందా బొమ్మిడాయా?
బొమ్మిడేనా?
ఏదో తగిలింది.
బొమ్మిడేలే. ఓ పెద్దదిరా.
పెద్దది పెద్ద బొమ్మిడే తగిలింది ఇక్కడ. అబ్బా, చెయ్యి అదురుద్ది అయింది, ఊడిపోయిందిలే.
నేలకేసి కొట్టు, నేలకేసి కొట్టు. ఏమో ఆ పాలన ఊడితే ఊడిందిలే, లేకదు. కర్దిస్తావా?
అబ్బా, మంచి సైజు,
అదిలే మీదేనా
మామూలు సైజు కాదయ్యా బొమ్మిడి. బ్లడ్ పడింది దీనికి.
మంచిగా ఉండాలరా నాయన.
ఇది ఎలా ఉందో చూడండి, పెద్దదో
నేను కుట్టే కుట్టాడ్రా. ఏం చేద్దరు డబ్బాలు కలిసి పాము ఇంటి పంపదీసి వీళ్ళాడితే కొడతారా, వీళ్ళాడితే కొట్టేస్తా. కానీ ముళ్ళు సింబాలు దొరుకుతాయి, వచ్చేగలు తెగిపోతుంది.
పడుతుంది. అమ్మ చిన్న బొమ్మిడి ఏది ఇది? నాటు బొమ్మిడాయా?
నాటు బొమ్మిడాయి ఎంత ఉందో చూడు.
చిన్నది పట్టుకో.
ఇప్పుడు ఏం పట్టుకో, పసకాడ ఇది రెండు మొక్కలు వస్తుందంటావా?
అయ్యా చిన్నది మొట్లే తగిలింది ఒకటి. అమ్మో మంచి సైజు అయ్యా.
పోయేది
అది చూపెట్టు, పట్టుకొని చూపెట్టు. మస్తు.
రెండు బొమ్మలు తగలాలి, డబ్బులు రావాలి. ఏ కుమాయ్ ఉండగలుగుతాను.
అటు కొట్టాడు వెళ్ళు, అటు కొట్టాడు వెళ్ళు. అబ్బా ఇది ఇంకా పెద్దదయ్యా, జాగ్రత్త అయ్యా. అమ్మా గుడ్డ లేదు, గుడ్డ ఉంటే గుడ్డతో పట్టుకునేటోళ్ళం.
బాగా మింగేసావేంటి?
గుడ్డ లేకపోవడం వల్ల ఇలా పట్ట లోపలికి మింగింది బా. మామూలు సైజు కాదు.
జన్మ
అడ్డం పట్టుకో ఒకసారి. ఒకటి జనం ఉందా, మంచి సైజు ఇది మాత్రం.
అరా వచ్చిన సైజు బొమ్మలు కొట్టుకున్నాం కదా.
చూసావా ఎలా ఉందో, మామూలుగా లేదు ఇది బొమ్మడి. తగిలింది అయ్యా, చిన్నదే పుడుతుంది. అమ్మ తగిలింది అయ్యా, బొమ్మిడి ఇచ్చింది. అబ్బా అమ్మ ఇది కొడు అటు కొట్టబాకు.
పోయింది బాగా.
అయితే ఓకే. అమ్మ వచ్చింది, తెగుద్ది, లోపలి మింగింది.
ఈ గేలాల తలకాయ నొప్పి. మరి రావు బొమ్మ.
ఇటు ఇది మంచి సైజు బొమ్మిడాయలు
చీకట్లో చిత్రాయి పని ఎట్లా వస్తుందో
పడింది. అయ్యా ఈ వలయ పడుతున్నాయిగా ఇసుక జంతులు. ఇటు ఇసుక జంతు, ఇది ఇసుక జంతు క్లారిటీ సేమ్ గాజు. పోమ్మా పో.
ఏడుకోవాలి
బాగా మబ్బు పట్టేసింది, చీకటి పడ్డట్టే ఉంది వాతావరణం.
పడుతుందిరా జల్లు.
నల్లు పడుతుంది, వాన కూడా పడుతుంది.
ఒకటేనా? ఒకటే పడింది. అమ్మని, ఇది ఒక వెరైటీ చేప. దీని పేరు వల్లంకి ఏమంటారు, దువ్వెన చేప అంటారు, వల్లంకి చేప అంటారు, ఇంకేమంటారు ఇది?
నువ్వేదన్నా చెప్పు.
మీరేమంటారు? భలే ఉంటాయి కానీ మొత్తం చేప నిండా ముల్లే, వాళ్ళ వాళ్ళ టైప్లో ఉంటుందా? బొమ్మిడాయిలు వేసింది అయ్యా, బొమ్మిడాయిలు వేసింది. పోమ్మా, దీన్ని కూడా వదిలిపెడుతున్నా.
ఏం కొడతా వచ్చింది?
వెళ్ళు అమ్మ, వెళ్ళిపోయింది. అమ్మ అయ్యో, ఏంది ఇది? తలపే ఫిష్, తెల్లగా ఉంది అయ్యా, తెల్లగా పాలలాగా ఉన్నాయి. ఇది లోపలి మీద ఇటు సార్ అందులో ఎత్తమే.
బొమ్మడేరా
ఓ బొమ్మిడాయి అంట.
బాబా షాబా బాడు బా అన్న, ఆడితో పాటు బా, ఆడితో పాటు బా,
తీసి పడి
ఆడితో పాటు బా అన్న.
చూపించే మొత్తం కవర్ తీసే ఆపాలేసి.
కడిగితే పువ్వు అనుకోవద్దు.
గురకలు ఇవి పెద్ద గురకలు ఒకటి,
ఓ
ఏం సీమ ఒకటినా ఏదో రెండు, ఇది ఇంకా పెద్దది మూడు, ఇది ఒకటి నాలుగు,
ఆహా, తెల్ల పాలలో ఉన్నది.
ఇంకంతేగా.
ఇదిగోరా నేను కేజీ దాన్ని,
బొమ్మిడాయిలు ఒకటి,
ఇదిగోరా నువ్వు రెండు కిలోల దాన్ని.
ఇది రెండు, ఇంకో గురుకుంది అనుకుంటా,
లేదు
మూడు బొమ్మిడాయి మూడు, ఇది ఒక నాలుగు పెద్ద పెద్ద సైజులే.
ఇదిరా బొమ్మడే అంటే పెద్దే
మొత్తం ఒక రెండో మూడో వీడియో రాలేదు, మిగతా అన్నీ వచ్చినాయి.
పెద్ద తగులుతాయి. అదో పెద్దేనా రా, ఇదిగో పెద్ద అంటే ఇది ఉందా లాగేనే
అంతకంటే పెద్ద ఉందండి, ఇంకొంది, అది చెప్పు ఉంది అనుకుంటా చూడు. ఇగో ఇంకో చిప్పు
చిప్పు కాదు ఉరక.
చెప్పు, అదే తలపియా ఫిష్. కడుగు శుభ్రంగా. అది మబ్బు పట్టింది, బాగా వర్షం పడేటట్టుంది, వెళ్ళిపోతున్నాం.
పైన చూడు.
తీ తీ వర్షం వచ్చేటట్టుంది, అందరూ పెట్టుకొని పా. అక్కడ బయటికి పోయిన తర్వాత చూపిస్తా కుదిరితే.
ఆ మూడు బొమ్మడాలు ఏం చేసుకుంటా? ఈ మూడు బొమ్మలు ఏం కాదు, ఆ మూడు బొమ్మడాలు ఏం చేసుకుంటారా?
యాడికి వెళ్ళావా? ఎలా
యాడికెళ్ళా బొంకున్న పోతేని
ఏ ఇంటికి వచ్చాక.
ఎంతమంది వాళ్ళు ఉంటారు వీటి కోసం? గంటలో లాగినాయి.